నెల్లూరు జిల్లా కావలిలో గురువారం నాడు డిపిఎం ట్రేడర్స్ అధినేత దర్శగుంట మహేంద్ర జన్మదిన వేడుకలు ఆత్మకూరు సంజయ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా అన్న క్యాంటీన్ నందు పేదలకు భోజనం పంపిణీ చేశారు. అనంతరం ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో రోగులకు మరియు రైల్వే స్టేషన్ పలు ప్రాంతాల్లో పండ్లు దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో దర్శగుంట మహేంద్ర అభిమానులు స్నేహితులు పాల్గొన్నారు.
Happy birthday to you Mahender అన్నా, ఉండాలి నిండు నూరెళ్ళు నవ్వుకుంటూ, అమ్మా నాన్నల ఊపిరి నీవంటూ. సంబరమే అంబరమంటే పండుగ ఈనాడు, మహేందరన్న happy birthday to you, may God blessings always be with you. Mahender అన్న హ్యాపీ బర్త్డే టు you, ఉండాలి నిండు నూరెళ్ళు నవ్వుకుంటూ. చిరునవ్వుల సూర్యుడా, మచ్చలేని చంద్రుడా, వర్ధిల్లు కలకాలం నవ్వుతూ ఇలా. ముక్కోటి దేవతలే దీవెనలందించెనుగా, నీవే మాలో ప్రాణం, నీవే తోడు నీడా, నీదే సుందర రూపం మన ఇంట్లో వెన్నెల దీపం. చెదర నీకు మా పెదాల పైన సుందర దరహాసం. Happy birthday to you Mahender అన్నా, may God blessings always be with you. Happy birthday to you Mahender అన్నా, ఉండాలి నిండు నూరెళ్ళు నవ్వుకుంటూ. ఇన్నెల్లా ఎదపై భారం నీరాకడ తొలగింది, కబలించిన చీకటి అంతా వెలుగల్లే మారింది. వారసుడా నీ రాకతో ఇల్లు స్వర్గమయ్యింది. ఆకాశం నేలన వాలగా నీ పుట్టిన రోజు పండుగ, ఆ తారలు నిన్ను దీవించగా వర్ధిల్లు నూరేళ్లు చల్లగా. ప్రజాసేవలో అనునిత్యం ఎదగాలి కొండంతా. Happy birthday to you Mahender అన్నా, may God blessings always be with you. Mahender అన్న హ్యాపీ బర్త్డే టు you, ఉండాలి నిండు నూరెళ్ళు నవ్వుకుంటూ.
ఈరోజు దర్శగుంట మహేంద్ర గారి బర్త్డే సందర్భంగా అన్నా క్యాంటీన్ అందరికీ అన్నదానం, అలాగే గవర్నమెంట్ హాస్పిటల్లో అందరికీ దుప్పట్లు, ఫ్రూట్స్ పంచడం జరిగింది. ఇలాంటి పుట్టినరోజులు ఇంకెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆత్మకూరు సంజయ్.
ఈరోజు డిపిఎం ట్రేడర్స్ అధినేత మా అన్న దర్శగుంట మహేంద్ర అన్న గారి జన్మదినం సందర్భంగా అన్నా క్యాంటీన్ నందు నాలుగు వందల మంది పేదలకు అన్నదానం చేయడం జరిగింది. అదే విధంగా గవర్నమెంట్ హాస్పిటల్లో ఎంతమంది ఉన్నారో అందరికి ప్రతి ఒక్కరికి దుప్పట్లు, పండ్లు మొత్తం ఇవ్వడం జరిగింది. ఇలాంటి పుట్టినరోజులు అన్న ఇంకా మరెన్నో జరుపుకోవాలని, పేదలకు అన్న ఇంకా అండగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అన్నకి జన్మదిన శుభాకాంక్షలు ఒకసారి తెలియజేస్తాం.
ఈరోజు అందరికీ నమస్కారం. నా పేరు దర్శకుంట మహేంద్ర. ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా ఎంతో కొంత పేదలకి ఏదో సహకారం చేయాలని, వానలు పడుతున్న సందర్భంగా చలికి పేదలు హాస్పిటల్లో ఇబ్బంది పడుతుంటారని వాళ్ళకి దుప్పట్లు, ఫ్రూట్స్ అందజేయడం జరిగింది. మరియు అన్నా క్యాంటీన్లో ఒక నాలుగు వందల పైన సుమారు భోజనం కార్యక్రమం జరిగి చేయటం జరిగింది. ఇలాంటి అవకాశం ఇచ్చిన దేవుడికి నాకు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా మిత్ర బృందం అందరూ నాకు హెల్ప్ చేసి నాకు సహకరించారు. వాళ్ళందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలాంటి పుట్టినరోజులు మరి ఇలాంటి అవకాశాలు దేవుడు నాకు ప్రతి సంవత్సరం ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ అశోక్. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.